గాలికుంటు వ్యాధుల పట్ల ముందస్తు వ్యాక్సిన్ తప్పనిసరిగా వేయించాలని జిల్లా పశుసంవర్ధక శాఖ సంయుక్త సంచాలకులు ఎం చిన్నా నరసింహులు అన్నారు. మండల కేంద్రమైన మోపిదేవిలో గల శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానానికి సంబంధించిన గోశాలను నరసింహులు పరిశీలించారు. తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపంలో గల గోవులను మండల పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ నందకిషోర్తో కలిసి నరసింహులు పరిశీలించారు. ఈ సందర్భంగా చిన్న నరసింహులు దేవస్థాన సిబ్బందికి పలు సలహాలు, సూచనలు చేశారు. ఈ సీజన్లో వచ్చే గాలికుంటు వ్యాధి ప్రబలకుండా ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా వ్యాక్సిన్ వేశారు. ఆవులను సంరక్షించడంలో పాటించవలసిన జాగ్రత్తలు, పరిశుభ్రత, ఆహార నియమాలను సిబ్బందికి విపులంగా వివరించారు. అనంతరం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని చిన్న నరసింహులు దర్శించుకున్నారు. ఆలయ సూపరింటెండెంట్ అచ్యుత మధుసూదన్ రావు ఆయన్ను ఆలయ మర్యాదలతో సత్కరించారు.